Super super. Come on tiger.
Nabeel, easy Nabeel.
Fast fast.
Super Nabeel, almost finish.
Fast.
Almost finish Nabeel. Wow Nabeel, wow.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. Come on Nabeel, come on Nabeel, come on Nabeel, come on Nabeel, come on Nabeel.
Pause pause guys, pause. కింద పడకండి ప్లీజ్, దెబ్బలు తగులుతాయి.
Calm down.
Pause pause pause. నిల్చోండి, సెంటర్ లో నిల్చోండి. పడకండి, కింద దెబ్బలు తగిలించుకోండి ప్లీజ్. అదొక్కటే, కింద పడకండి, మీరు బ్లాక్ చేసుకోండి నిల్చోని ప్లీజ్. కింద పడితే దెబ్బలు తగులుతాయి. ఇక్కడ మిడిల్కి రండి, సెంటర్కి రండి, సెంటర్కి రండి, సెంటర్కి రండి, సెంటర్కి రండి, సెంటర్
సెంటర్ సెంటర్.
ఓకే.
బోర్డుకి దగ్గర ఉన్నాడు.
సెంటర్కి రా, సెంటర్కి రా. నేను ఇక్కడ రా. తన ఇద్దరు ఎదురుగా నిల్చోండి, పక్క పక్క నిల్చోండి.
నా బోర్డు ఎంత? అటు చూడు, అటు చూడు.
ఇక్కడ నిల్చో.
అటు చూడు.
ఇక్కడ ఇక్కడ. Okay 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 okay, start. అక్కడేం అవ్వట్లే, అక్కడేం అవ్వట్లే.
పెట్టాలి పెట్టాలి నబీల్ ఇప్పుడు.
పాజ్. కింద పడితే ఆపుతున్నా నేను, అంతే. కింద పడితే ఆపుతున్నా. లేదన్నా, కింద పడ్డప్పుడే ఆపుతున్నా, అక్కడ పడలేదు కింద.
బ్లాక్ చేయి.
వాడినేమో బ్లాక్ చేస్తారు, వాడేమో నువ్వు కూడా పోతావు.
అయిపోయింది. Pause guys, pause pause pause.
Nabeel Nabeel, ఎక్కడ నూకలే? మీ ఇష్టం వచ్చినట్టు బ్లాక్ చేస్తున్నారు, మీరు ఆడుకోండి మరి. పక్కకి వెళ్ళిపోతాం.
అట్లేం లేదు. అలా ఇంతసేపు నబీల్ లీడింగ్ లో ఉన్నప్పుడు ఈ మాట మాట్లాడలేదు.
నేను అదే మాట్లాడినా.
ఇక్కడ
నేను డిఫెన్స్ డిఫెన్స్ ఆడుతున్నా నబీల్.
అక్కడ పెట్టరా నబీల్, నబీల్ అక్కడ పెట్టరా, ఫొటోస్ అన్ని అక్కడ పెట్టరా నబీల్.
స్టార్ట్ అన్నాక
కింద కాదు, టేబుల్ మీద నబీల్.
ఈ షూ తీసే.
మీద పెట్టు. దా, ఇక్కడ రా, వాపస్ రా. కింద పడకండి. కింద పడకండి. రెడీ రెడీ, బజర్ మోగుతుంది గైస్.
బజర్ కాదు, నువ్వు పాస్ అయితే only block. Okay, but make sure you guys are not.
కింద పడితే పాజ్, ఎవరు పడేసినా సరే. నేను వాళ్ళతో అసలు మాట్లాడట్లేదు, నేను వాళ్ళతో మాట్లాడట్లేదు.
Great job, great job. Ready.
మనమే.
Ready Nabeel.
నువ్వు కమ్యూనికేట్ చేయొద్దు పృథ్వీ, కమ్యూనికేట్ చేయడానికి లేదు. మేము కమ్యూనికేట్ చేస్తాం అయితే.
మరి మీరు మాట్లాడేది కమ్యూనికేషన్ కాదా?
అయితే ఓకే, డన్.
చెయ్యి నువ్వు కూడా.
రెడీ.
వెజ్.
Nabeel, Nabeel, boss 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 boss.
ఈయన కూడా తీస్తుండు, ఈయన కూడా తీస్తుండు.
పాజ్ ఎట్లా
ఆ కూర్చున్నప్పుడు పాజ్ చెప్తావు, నూకినప్పుడు చెప్పావు నువ్వు.
దెబ్బ తగులుతాయంటే నువ్వు ఆపొచ్చు.
అవునమ్మా.
నూకిన దానికి ఎట్లా పాజ్ చెప్తావు?
ఎక్కడ నూకింది?
ఈడ నూకిండు వాని టేబుల్ దిక్కు నూకిండు.
అవును, అందుకే pause చెప్పినా.
చెప్తా అన్నది, నూకితే చెప్పా అన్నది.
అవును.
నూకితే
అవునమ్మా.
అరే అది దెబ్బ తగులుతుంది అబ్బాయి అక్కడ. అబ్బాయి దిమాగ్ ఉందా అబ్బాయి నీకు? అక్కడ దెబ్బ తగులుతుంది అక్కడ.
ఓకే, మీరు ఆడండి.
అందుకని కదా పాజ్ చెప్పింది.
పాస్ చెప్పింది.
అదేరా చెప్తున్నా, నూకితే ఎట్లా?
Stop it, Nabeel, you cannot do that.
రెండు తీసేసిండు.
పృథ్వీ అది ఆల్రెడీ తీసింది. పృథ్వీ అది ఆల్రెడీ తీసింది.
ఇప్పుడు తీసాడు.
సంచాలక్.
తీసిండు మామ రెండు.
అరే ఇప్పుడు తీసిండు.
పాజ్ అన్నప్పుడు రెండు తీసిండు మామ.
దాని
నేను 100%.
అది పడి
ఏ, ఆగు.
అది చూడు.
అదో నబీల్, అది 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 లేదు ఫోటో.
నబీల్, రెండు తీసిండు.
ఆగు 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 ఆగు.
ఆగండి, ఆగండి. నిల్చోండి.
పాజ్ అన్నప్పుడు తీసాడు.
పాజ్ అయ్యాక పృథ్వీ తీసాడు.
కన్ఫర్మ్ గా తీసిండు.
కాదు ఇప్పుడు,
అవునమ్మా, నబీల్ కూడా తీసిండు ఫోటో.
తీయలేదు, తీయలేదు.
ఇప్పుడు
తీయలేదు.
వాడు తీయలేదు.
పాజ్ అన్నప్పుడు రెండు తీసిండు.
ఇప్పుడు కాదు.
ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నిమిషం ఆగండి. ఒక్క నేను పాజ్ అన్నప్పుడు, నేను పాజ్ అన్నప్పుడు
బ్రీత్, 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 బ్రీత్. వాటర్ కావాలా?
రెండు తీసిండు.
తీసాడు.
దాని మాట వినండి ప్లీజ్, మాట్లాడండి.
ఇక్కడ ఉంది.
నేను చెప్తున్న తర్వాత తప్పు అనిపిస్తే మీరు తర్వాత మాట్లాడండి నాతో.
ఇగో.
ఇప్పుడు మాట్లాడితే ఏం అవ్వదు. పాజ్ అన్నప్పుడు
వద్దంట.
వాటర్.
ఎక్ తక్ వద్దంట, వద్దంట.
చేస్తే వాళ్ళకి సగం అక్కడే అటాచ్ అయిపోతాయి.
కూర్చున్నప్పుడు ఎందుకు పాజ్ చెప్పింది?
తీసేటప్పుడు
అది పడలేదు కదా, అప్పుడు నబీల్ నించున్నాడు.
బ్రేక్ చేసి తీస్తే కనుక మళ్ళీ వాడికి పెట్టడానికి ఛాన్స్ ఉండదు, ఇంకా కౌంట్ అవ్వదు. బ్రేక్ చేస్తే మంచిగా అయిపోతుంది.
అవును, కరెక్టే, కానీ
అక్కడ ఫ్లోర్ మీద ఉన్నవన్నీ కాలు పెట్టి బ్రేక్ చేసేస్తే అన్ని సగం అక్కడికక్కడ ఇరిగిపోతాయి. ఫ్లోర్ మీద ఉన్నవన్నీ కాలు పెట్టి కొట్టేస్తే మొత్తం ఇరిగిపోతాయి.
ఇద్దరు నూకున్నారు ఆ టైంలో నేను పాజ్ చెప్పిన అప్పుడు పృథ్వీ ఫోటోలు తీసి నబీల్ ఆగిండు. సో ఆ డౌట్ మీద నబీల్ నేను 2 ఫోటోస్ ఇస్తున్నా. ఎస్, నిల్చోండి, గ్యాప్ లో నిల్చోండి. నేను అందుకే ఆగండి అన్నాను, అందుకే ఆగండి అంటున్నా, మీరు వినట్లేదు ఎవరు.
పెట్టు.
ఓకే, మీరు గో బ్యాక్, గో బ్యాక్, మళ్ళీ స్టార్ట్ చేయండి ప్లీజ్. నిల్చోండి గ్యాప్ లో, ప్లీజ్ కమ్ బ్యాక్.
ఆయన బోర్డు దగ్గర ఉంది, నాకు దూరం ఉంది చూడు.
మా ఇది నేను ఏం చేస్తానా? అది నేను నా చేతిలో ఎక్కడ ఉందానా?
Okay, darling.
Okay, go. Fill చేయి, ఫిల్ చేయి, ఫిల్ చేయండి, ఫిల్ చేయండి, ఫిల్ చేయండి, ఫిల్ చేయండి. ఫేస్ కనిపించేలా చూసుకో నబీల్, ఫేస్ కనిపించేలా చూసుకో.
అట్లేం లేదు.
ఫేస్ కనిపించేలా చూసుకో నబీల్, నేను మళ్ళీ చెప్తున్నా, వార్న్ చేస్తున్నా.
అలా పట్టుకుంటాను, పట్టుకునే వీలుందా? డిఫెండ్, డిఫెండ్. సార్ ఏమన్నాడు?
నీ బోన్ డిఫెండ్ చేసుకో.
సార్ ఏమన్నాడు?
డిఫెండ్ చేసుకో నీ బోన్.
పట్టుకునే పట్టుకోవడం లేదు.
పృథ్వీ, పృథ్వీ, నీ బోన్
పట్టుకోవడం లేదు. పట్టుకోవడం లేదు.
ఫిల్ చేసుకోండి, ఇద్దరు ఫిల్ చేసుకోండి. లేదు లేదు, ఫిల్ చేసుకోండి.
ఇగో మళ్ళా
పృథ్వీ, పృథ్వీ బాడీ ముట్టుకో.
Disqualify. Prithvi, fill, fill. Prithvi, fill, fill. Prithvi, fill. Prithvi, fill, fill, fill.
Disqualify. ఆడు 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 ఆడు. Disqualify.
Prithvi, pass చేయడమే.
నన్ను మాట్లాడనివ్వండి ప్లీజ్, ఒక్క నిమిషం. పృథ్వీ, పృథ్వీ అపోనెంట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ముట్టుకోవడానికి లేదు, ముట్టుకోవడానికి లేదు. పృథ్వీ, నీ బోర్డు డిఫెండ్ చేసుకోవచ్చు, ఆయన పట్టుకోవడానికి లేదు.
First వాడే వచ్చాడు.
ఆయన వచ్చినా ముట్టుకో.
ఇగో నన్ను పట్టుకుంటుండు.
పృథ్వీ, నబీల్, పృథ్వీ, నబీల్.
100% disqualify. 100% disqualify. 100% disqualify.
నేను చూస్తున్నాను.
కాదు కాదు, మీరు నువ్వు చూడలేదు.
నువ్వు చూడలేదు.
చూడలేదు.
ఓ, నువ్వు చూసావని చెప్పొద్దు.
ముట్టుకోవద్దు ఒకరినొకరు, ముట్టుకోవద్దు ఒకరినొకరు.
ఇగో
తను ముట్టుకోలేదు, నేను నబీల్ని ముట్టుకోలేదు, బోర్డుని ముట్టుకున్నాడు. అంతే, ఆగండి, ఎవరు ఆటలు ఆడండి. ముట్టుకోవద్దు, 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 ముట్టుకోవద్దు. పృథ్వీ డిఫెండ్ చేసుకో, ముట్టుకోవద్దు, ముట్టుకోవద్దు.
వాళ్ళు తెచ్చుకుంటారు వచ్చి, దూరం పడిన వాళ్ళే తెచ్చుకుంటారు.
Yeah, Nabeel, that's it, lovely.
Prithvi sorry, Prithvi sorry, Prithvi, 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 don't touch each other.
Nabeel, Nabeel ఇట్రా, నబేల్.
అరే చీట్ చేస్తున్నాడు కదా వాడు.
పెట్టేరా. Hello hello hello.
తీ, పృథ్వీ, పృథ్వీ, తీ, తీ, ఫోటో తీ. తీ, వాళ్ళ తీ, Birds, bird పడుకో నువ్వు కూడా.
Yes, Nabeel.
తీ, తీ.
Yes, Nabeel, well done.
తీరా, తీ.
శాబాష్ నబీల్.
లేదు, లేదు, ఉండు.
Disqualify. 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 Yes. Disqualify. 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 Well done. Well done. Brilliant tiger. Brilliant tiger.
Sorry guys, నేను చాలా సార్లు చెప్పాను సారీ, చాలా వార్నింగ్స్ ఇచ్చిన big.
Okay, that's okay, that's okay.
ఉండాలి, ఒకటి ఉండాలి. ఊడలు పెట్టరా మరి.
ఇక చాలు, రెండే.
Tiger! My God, Tiger!
Lovely.
My God, Tiger!
ఒక్క నిమిషం. Bigg Boss, Prithvi series of warnings తర్వాత కూడా నబీల్ ని పట్టుకున్నాడు. So Prithvi disqualified Bigg Boss. Nabeel is the winner of this task. వాళ్ళ బోర్డు మీద two photos.
That's okay. Nothing.
చాలా అంటే
అన్ని బాగా ఆడారు. That's okay. లాస్ట్లో ఒక ఫోటో వేసినప్పుడు ఫోటో బ్లాక్ చేసినట్టు అయిపోయింది. That's okay.
ఎట్లా బ్లాక్ చేస్తారా మీరు? సోది మాట్లాడతారు. సంచాలకి ఫస్ట్ రూల్స్ చెప్పుకొని పంపించుకోవాలి. ఇప్పటిదాకా టైం ఉన్నది.
ఫోటో పట్టుకుంటే వాడు ఇంకో ఫోటో పెడతారు అంతే.
ఓ, మీరు టచ్ చేసుకోవద్దు అని అన్నారు.
నేను rules
మరి నువ్వు చెప్పుకొని పంపించుకోవాలి కదా. మరి నీ టీం నుంచి కదా నువ్వు పంపించుకున్నది సంచాలక్ని.
అరే.
ఏంటి రూల్స్ అని చెప్పి చదువుకొని పంపించుకోవాలి కదా.
అబ్బాయి మాట్లాడినప్పుడు తిను కూడా ఓకే.
నువ్వు అవ్వని మాట్లాడకు నాతో. అబ్బాయి మాట్లాడిన ఎవరు మాట్లాడిన సంచాలక నువ్వు రూల్స్ చదివించుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకొని పంపించుకోవాలి కదా. అడిగిపోయినాక మాట్లాడు ఏమున్నది?
ఎవరు మాట్లాడు? నేను మాట్లాడాను ఇప్పుడు అక్కడికి వెళ్ళి. నేను గేమ్ ఆడాను.
అదేం ఆడలేదు.